హాయ్, నమస్తే. Oka chinna maata. ఈరోజు మనము సముద్రపు పీతల పులుసు అండి. సముద్రంలో దొరికే గుడ్డు పీతలు అండి ఇవి. ఈ గుడ్డు పీతల పులుసును తయారీ విధానం చూద్దాము. ఇవి బాడీ చిన్నగా, లెగ్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి ఇవి, ఈ పీత. అందుకని ఇవి చాలా ఇష్టంగా తింటారు. దానికోసమే ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. దీనికి మనము ఇంగ్రీడియంట్స్గా ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మూడు కలిపి మిక్సీ పెట్టేసుకుని ఆ పేస్ట్తో మనము నీట్గా ఈ సముద్రపు పీతలని పులుసులా తయారు చేసుకోవడం కోసం చూపిస్తున్నాను. దీనికి మనం కొంచెము చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ పీతలని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసి దానికి మ్యాగ్నేట్ చేసేసుకోండి. కొంచెం ఉప్పు, పసుపు, కారము లైట్గా మనకి సరిపడంతా వేసేసుకుని వాటిని ఒక గంట సేపు అట్లా పక్కన పెట్టేసుకుంటే క్లీన్ చేసిన తర్వాత ఇంకా మనకి ఇంకా వాటితో మనం డైరెక్ట్గా కర్రీ చేసేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా మనము ఉల్లిపాయ, టమాటా పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి. ఆ పేస్ట్ని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్న తర్వాత ఇట్లాగా కొంచెము చింతపండు పులుసుని కూడా పక్కన పెట్టుకోండి. ముందుగా తవా పెట్టేసుకుని అదే ఒక మేమైతే దాకా అంటామో దానిలో ఆయిల్ వేసి కొంచెం మెంతులు వేయండి. అట్లాగే పచ్చిమిర్చి, కరివేపాకు అవి కొంచెం వేగిన తర్వాత అందులో మనము మిక్సీ పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, అల్లం పేస్ట్ వేసేసి అది కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు చూడండి. అందుకంటే ఉల్లిపాయ పచ్చివాసన పోవాలి మాట. అట్లా అయితేనే ఈ పులుసు యొక్క రుచి పెరుగుతుంది. ఆ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత దానిలో మనము ఆల్రెడీ మనము ఉప్పు, పసుపు, కారము ఇందులో మనం పీతలు కలుపుకున్నాం కదండి. మనము రుచికి సరిపడా అంటే పులుసు వేసిన తర్వాత టేస్ట్ చూసుకుని మళ్ళీ మనము కావాలనుకుంటే ఉప్పు, కారాలు యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే గరం మసాలాలు అవేమీ నేను వేయలేదండి. అవి వేస్తే ఆ టేస్ట్ మారిపోతుంది. ఈ పీతల పులుసు అన్నది కొంచెం స్వీట్ వస్తుందండి. దానివల్ల గరం మసాలా స్వీట్ కలిస్తే ఆ టేస్ట్ బాగోదు. అందుకని నేను గరం మసాలా అసలు వేయను. వేస్తే జస్ట్ ధనియాల పొడి వేసుకోవచ్చండి. ధనియాల పొడి, కారము యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది చింతపండు పులుసు వేస్తాం కదండి, ఆ పులుపు వలన కొంచెం కారం ఎక్కువే పడుతుంది. చూసి మళ్ళా కారం యాడ్ చేసుకోండి. ఈ పీతలు అన్నది సముద్రపు పీతలు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆ నీట్ చేసే విధానం తెలిసినట్లయితే ఆ పీతల్ని ఇంటికే తెచ్చుకుని నీట్గా తయారు చేసుకోవచ్చు. కాకపోతే అది చేత కాకపోతే వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు. అవి మనం తీసుకొచ్చుకున్నాక నీట్గా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఈ పీతల పులుసు అన్నది చాలామందికి తినటం కూడా ఒక ఆర్ట్ అండి. ఆ పీతను ఒలుచుకుని తినడం అన్నది కూడా చాలా గొప్ప ఆర్ట్ అని అంటాను. ఎందుకంటే ఆ బాడీలోంచి ఆ లోపల ఉన్న ఫ్లష్ తీసుకుని తినడం అంటే ఒక పెద్ద యుద్ధమే. అది బాడీ ఓకే, ఇక లెగ్స్ ఉంటాయి చూసారు, పెద్ద పెద్దగా ఉంటాయి కదా ఆ లెగ్స్. ఆ లెగ్స్లోంచి వాటిని నీట్గా తినగలగాలండి. అది చాలా ఒక టాస్క్ అనే చెప్పాలి. చాలామంది ఆ లెగ్స్ని విడిగా ఉడకబెట్టేసి దాంట్లోనున్న ఫ్లష్ని విడిగా తీసి కూడా కూర కూర కింద అంటే ఇగురు కూర కింద కూడా వండుకుంటారు. కాకపోతే ఇప్పుడు నేను ఇది పులుసులాగే చేస్తాను. మా పిల్లల ఫేవరెట్ ఫుడ్ ఏంటి అంటే ఈ పీతల పులుసు అండి. కాకపోతే తినడానికి ఒక గంట రెండు గంటలు పట్టేస్తుంది. అంత నీట్గా కూర్చుని ఓర్పుగా ఓపికగా ఈ కూర తినవలసి ఉంటుంది. చేయటం పది నిమిషాల పనే, కాకపోతే తినడమే టైం పడుతుంది. కాకపోతే ఈ పులుసు గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ పులుసులోని రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఈ ప్రాసెస్ని ఎక్కువగా చేస్తాను, ఎందుకంటే పిల్లలు ఈజీగా తినగలుగుతారు. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే పులుసులో అంటే ఇగురు కూరకి పీతకి ఇగురు పీతలు వేరేగా ఉంటాయండి. ఇది సముద్రం గుడ్డు పీత అన్నది మనము పులుసులా చేసుకుంటే చాలా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారండి, దీనికి ఆయిల్, చింతపండు, కారం మూడు ఎక్కువే పడతాయండి. అందుకని ఇది ట్రై చేయండి. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ కూడా చేయండి. ఈ సముద్రపు పీతల రుచి రుచే రుచి, నిజంగా బయట దొరకదండి. దొరికినా మనం ఇలాగా ఇంత ఫ్రీగా కూడా తినలేం కదండి. ఇంట్లో అయితే ఫ్రీగా తినగలుగుతాము. ట్రై చేయండి అందరూ. Thank you for watching. Thank you.